మావోయిస్టులతో చర్చలు జరిపే ప్రసక్తే లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో మీడియాతో మాట్లాడుతూ నక్సలైట్ల చేతిలో తుపాకులున్నాయని చెప్పారు. నిషేధిత సంస్థలతో తాము చర్చలు జరపమని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్లు పోటీ పడి మరీ నక్సలైట్లను సపోర్ట్ చేస్తున్నారని విమర్శించారు. పోలీసులను, పత్రికారులను చంపితే సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్లు ఎందుకు మాట్లాడలేదని బండి సంజయ్ ప్రశ్నించారు. ఇక కాంగ్రెస్ పార్టీనే నక్సలైట్లను నిషేధించిందని బండి సంజయ్ గుర్తు చేశారు. కాంగ్రెస్ కులగణనకు కేంద్ర కులగణనకు అసలు పోలికే లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ చేసిన సర్వే అంతా తప్పుల తడకని విమర్శించారు. పహల్గాం సమస్యను శాంతి భద్రతల కోణంలో చూడాలని అన్నారు. హిందూ ముస్లిం కోణంలో చూడొద్దని బండి సంజయ్ తెలియజేశారు.
నాయకులు చెప్తున్నాను, మీరు పోటీ పడి వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఒక ఎస్ఐని బ్లాస్టింగ్తో చంపేశారు, ఒక కానిస్టేబుల్ చంపేశారు ఆ రోజే. మరి ఆ రోజు కేసీఆర్ గారు ఏమైనారు, రేవంత్ రెడ్డి గారు ఏమైనారు? కేంద్ర బలగాలను మైన్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా? ఇద్దరు నాకు సమర్థిస్తారా? గిరిజనుల పేరుతోని దాన్ని చూడడానికి మంచి పద్ధతి కాదు. గిరిజనులు ఎవరు పోలీసులను చంపరు, గిరిజనులు ఎవరు మైన్స్ పెట్టి బ్లాస్టింగ్ చేయరు, గిరిజనులు ఎవరు అమాయకులను చంపరు, గిరిజనుల చేత తుపాకులు ఉండయి. కాబట్టి అనేక మంది అమాయకులను చంపారు. దాని మీద ఈ సంఘాలు ఎప్పుడు మాట్లాడాయి. ఇవాళ వచ్చి ఇలా చర్చలు జరపాలంటే తుపాకీ చేతిలో ఉన్నటువంటి వ్యక్తులతోని, నిషేధింపబడిన సంస్థతోని ప్రభుత్వం ఏ విధంగా చర్చలు జరపాలి దాని మీద చెప్పాలి. వాళ్ళు తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే.